పదవ తారీఖున ఒక ఘోరమైనటువంటి సంఘటన జరిగింది విధంగా చాలా బాధాకరం చాలా దుర్మార్గమైనటువంటి పని ఆరేళ్ల బాలిక మీద అత్యాచారం వాళ్ళ ఆ మానవ మృగాల్ని ఎవరైతే దానికి పాల్పడ్డారో ఖచ్చితంగా వాళ్ళకి ఊరి తీయాలనే గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇది ఎప్పుడు మారుతుంది సమాజం ఈ అటువంటి మానవ మృగాలు అసలు సమాజంలో నుండడమే అసలు వాళ్ళు ఎట్టి పరిస్థితులు ఉంచే పరిస్థితి చేయకూడదు అలాంటి కఠినమైనటువంటి చట్టం వస్తేనే తప్పించి ఇలాగ ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానీ అత్యాచారాలు కానీ అతి రూపుమాపదు ఇంకా చాలా బాధ ఎంత ఘోరమైనటువంటి సిట్యుయేషన్ ఆ రోజు అమ్మవారి జాతర జరుగుతుంది ఆ జాతరలో ఇలాంటి దుర్మార్గ సంఘటన జరగడం చాలా బాధాకరం ఆ పాపకి న్యాయం జరగాలని అంటే వీళ్ళని ఖచ్చితమైన ఖచ్చితంగా ఇప్పటికే దొరికారని దొరికారని పోలీస్ శాఖ వారు చెప్పడం జరిగింది దొరికిన వాళ్ళని కఠినమైనటువంటి శిక్షలు వేయాలి అలాగే ఆ పాపకి ప్రభుత్వం తరఫున కాంపెన్సేషన్ కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఆల్రెడీ నేను ఎస్పీ గారితో కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడాను ఆ అమ్మాయిని తర్వాత తర్వాత మా ప్రభుత్వంలో ఖచ్చితంగా తనకి ఒక మంచి పాఠశాలలో చదువుని చదివించి ఆ అమ్మాయికి అన్ని విధాలైనటువంటి భద్రత చేసేటటువంటి కార్యక్రమాన్ని మా ప్రభుత్వం చేపడుతుందని సందర్భంగా నేను తెలియజేస్తూ దీనికి పాల్పడ్డారు వాళ్ళని మాత్రం ఇట్టి పరిస్థితుల్లో ఇప్పటికే వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి పోలీసు వారు చెప్పారు తొందరలోనే వాళ్ళని పట్టుకున్నందుకు పోలీస్ శాఖ వరకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారికి కఠినమైన శిక్ష అంటే నా దృష్టిలో ఉరి తీసేయాలి ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ని జీర్ణించుకోలేకపోతున్నాం ముఖ్యంగా అది ఆ పాప మళ్ళీ భవిష్యత్తులో ఆ అమ్మాయి ఆరోగ్యంగా ఉండి సమాజంలో తన యొక్క స్థానాన్ని ఏర్పరచుకోవడానికి అన్ని విధాలా ఆ కుటుంబానికి ఆ పాపకి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ధన్యవాదాలు